revanth Reddy అయితే సీఎం పీఠంలో కూకున్నారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక కేసు ఉన్నది, మీ అందరికీ బాగా గుర్తుండాలి. దీని పేరే ఓటుకు నోటు కేసు అంటారు. ఈ కేసు తెలంగాణలో చంటి పిల్లగాన్ని అడిగినా చెప్తారు. ఎవరు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఒక కేసు ఉందండి. ఈ కేసు ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితిని మనం చూస్తాం. సో మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో ఓటుకు నోటు కేసు అనేది ఒకటి బలంగా ఉంది. దానితో పాటుగా రేవంత్ రెడ్డి మీద వచ్చిన కొన్ని ఆరోపణలు, నేను క్లారిటీగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు ఉంటాయి, అవి ఎప్పటికీ ఉంటాయి, మీ అందరికీ తెలిసిన ఆరోపణలకు సంబంధించి ఏంటిది అంటే, తెలంగాణ బిడ్డలారా, ఇతను అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందుకు అంటే ఏదైనా సెటిల్మెంట్లు చేసేవాడు, బ్లాక్మెయిల్ చేసేవాడు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టేవారు అనేది అప్పటి అప్పటి ప్రభుత్వానికి సంబంధించి, అంటే ప్రస్తుతానికి విపక్ష పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కానీ ఇతరత్ర లీడర్లు అందరూ కూడా ఆరోపణలు చేయడం మనం విన్న విషయం. సరే, దాన్ని పక్కన పెడదాం, ఓటుకు నోటు కేసు పక్కన పెడదాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన రేవంత్ రెడ్డి తాను ఏం కావాలనుకున్నాడు, ఏం చేయాలనుకున్నాడు, తెలంగాణలో ఏం జరుగుతుంది, చాలా క్లారిటీగా బొమ్మ ఏం జరుగుతుంది అనేది నేను చెప్తాను. నేను తెలంగాణ బిడ్డలారా, వీళ్ళందరికీ సంబంధించిన ఒక మ్యాజిక్ ఉంటుంది. తెలంగాణకు సంబంధించి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నది, బీజేపీ. బీజేపీ పార్టీ దరిదాపుగా కేంద్రంలో అధికారంలోకి అయితే చాలా స్పష్టమైన మెజార్టీతో వస్తుంది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో వస్తుందా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళ కూటమికి సంబంధించి ఇండియా కూటమి అనేది ఒకటి పెట్టిలు, ఆ కూటమి పొద్దుగా లేస్తే సాయంత్రం వరకు కుక్కలు చింపినిస్తారు. మన భాషలో చెప్పాలంటే తాయినోడు తన్లాట అంటారు చూడు, తాయినోడు తన్నుకున్నలాట, తాయినోడు ఒర్రుడు, లేకపోతే ఇతరత్ర అంటాం చూడు, అలాంటి పరిస్థితే ఇక్కడ చోటు చేసుకున్నా. ఇది కాంగ్రెస్ కేంద్రంలో ఉన్న పరిస్థితి. నేను రాష్ట్రం గురించి మాట్లాడట్లే, ఇది కేంద్ర పరిస్థితి. ఎందుకంటే ఇండియా కూటమికి సంబంధించి రాహుల్ గాంధీని ప్రధాని అభ్యర్థిగా, లేకపోతే ఇంకా చాలామంది నేతలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ చాలామంది ఆశించులు, చాలామంది భంగపడ్డరు. ఆ కూటమి నుండి చాలామందిగా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కరు కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి. దీంట్లో ప్రధానంగా కూడా మొన్నటి పార్లమెంట్ ఎన్నికలకు అంటే పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటనలో నాకు తెలిసి మమతా బెనర్జీ ఇట్లా ఏ ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరి నేతకు కూడా టికెట్ ఇయ్యని పరిస్థితి చాలా స్పష్టంగా కూడా ఇక్కడ కనబడ్డది. సరే, సెంట్రల్లో భారతీయ జనపా జనతా పార్టీకి సంబంధించి మోడీతోని అధికారంలోకి వస్తారా, లేకపోతే రాముడి పేరుతోని అధికారంలోకి వస్తారా, లేకపోతే కేవలం ఇప్పుడు ప్రత్యామ్నాయం ఏదీ లేదు కాబట్టి బీజేపీ కరెక్ట్ అనుకోవడంలో వస్తారా, లేకపోతే హిందుత్వ వాదంతోని అధికారంలోకి వస్తారా, ఇదన్నీ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక వలయాకారంలో ఉన్న విషయాలు. ఇవి చాలామందికి తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది భారతీయ జనతా పార్టీ, ఇది ఒక ప్రాంతానికి, ఒక వాడకు, ఒక గల్లీకి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి, ఒక జిల్లాకు సంబంధించిన విషయం కాదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా వాళ్లకు చాలా ట్యాగ్ లైన్లు ఉన్నాయి. దాంట్లో కేంద్రంలో ఏంది అంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి, పార్లమెంట్ ఎన్నికలలో సునాయాసంగా గెలవడానికి ఆస్కారం అయితే ఉంది అనేది మొదటి అంశం. కానీ ఇది నిజమా అబద్ధమా అనేది సర్వే సంస్థలు మాత్రం ఇప్పటి వరకు చేస్తున్న వాటిలలో ఎక్కడెక్కడ ఎట్లున్నదో మీరు చూస్తున్నారు. కొన్ని రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ కూడా అడుగుపెట్టలేని పరిస్థితి ఉంది. అక్కడ ఎన్నికలకు దూరంగా ఉందామనే ఆలోచనలు కూడా ఉన్నది అనేది ఒకటి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. లేదు లేదు మేము అన్ని చోట్ల పోటీ చేస్తాం, ఎక్కడైనా పోటీ చేస్తామంటుంది భారతీయ జనతా పార్టీ. ఇక రెండో విషయానికి వెళ్తా. ఇదే మోడీకి సంబంధించి యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా కరోనా సమయంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, దాని తర్వాత నోట్ల రద్దుతో ఈ దేశానికి ఏం ఒరిగింది, దాంతోపాటు ఈ దేశంలో ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయంలే. ఇక్కడ దోచుకున్న వాళ్ళందరూ కూడా ఇతర దేశాలకు పారిపోయిన తర్వాత వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకురావడంలో విఫలమైందా సఫలమైందా మీకే తెలియాలి. నల్ల ధనం అంటే నోట్ల రద్దుకు సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఆ ఆ విషయాన్ని నల్లధనం అంతా తీసుకొస్తా ప్రతి పేదవాడికి ఇస్తానన్న విషయాన్ని మీకే గుర్తుండాలి. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిరు, అది మీకే గుర్తుండాలి ప్రజలారా. ఇది మోడీకి సంబంధించి. ఇక రామాలయం, ఈ రామాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే. యావత్తు దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి రావడానికి ఒక తొలి ఘట్టం అనుకోవచ్చు, ఇదే చివరి ఘట్టం అనుకోవచ్చు. ఇప్పుడు శ్రీరాముడే వాళ్లకు శ్రీరామ రక్ష లెక్కున్నాడు అనే విషయం ఇది క్లారిటీ. రైట్, ఇది భారతీయ జనతా పార్టీ ఎఫెక్ట్. ఇంకో చివరి అంశం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా కూడా హిందుస్థాన్, ఇండియా, ఇండియన్, భారత్, భారతదేశం, ఈ పదాలన్నీ మీరు చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చాలా క్లారిటీగా వింటారు. పెద్ద పెద్ద వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తా అంటే కూడా మనం వింటాం. సో ఈ హిందుత్వం అనేది కూడా ఈ పార్టీకి కలిసి వచ్చింది అనేది గుర్తుపెట్టుకోరు. రైట్, ఇక్కడికి సంబంధించిన ఎపిసోడ్ ఇదంతా ఒక ఎపిసోడ్. ఇక దీనితో పాటుగా నేను కాంగ్రెస్ పార్టీకి పోవాలనుకుంటున్నా. ఎందుకు అంటే చాలామంది నేను పల్లెలలో చూసా, పట్టణాలలో చూసా, చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది, పునాదులు ఎట్లున్నాయి ఇతర రాష్ట్రాలకు సంబంధించి. ఎందుకంటే పక్కనున్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఆ పక్కనే ఉన్న మధ్యప్రదేశ్, అట్లా పోతే గోవా, ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించి ఆ కేరళ కానీ అన్ని రాష్ట్రాలకు, అస్సాం, మొత్తం అన్ని.